హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు కూడా నేను మీకు ఇవన్నీ బియ్యం అన్నీ తీసుకొచ్చి పొడి చేసి పాలల్లో మామూలుగా కూడా గంజి కాంచుకొని తాగొచ్చు అని చెప్పినాను కదా నేను మీకు. చూసినారు, మళ్ళీ తీసుకొచ్చినాను. చూడండి, ఆరికి బియ్యము, కొర్రలు, జొన్నలు, పోతేనేమో బురగలు, సోమలు అన్నీ మళ్ళా ఎన్ని ఐటమ్స్ తీసుకొచ్చిన్నాను అన్నీ కూడా 3 3 6 7 ఐటమ్స్ తెచ్చున్నానండి. దీంట్లో మళ్ళా సద్దలు, రాగులు కలుపుకోవాలా. సో ప్రస్తుతానికి నేను అర కేజీ అర కేజీ తెచ్చినాను. ఇది నాకైతే కాదండి, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి అడిగింది, అక్క అక్క అంటే ఫస్ట్ అమ్మాయి శాంపుల్ నా దగ్గర కొంచెం పొడి ఎత్తుకొని పోయి కాంచుకొని తాగింది, బాగుండదు అక్క నాకు కూడా తెచ్చి అని చెప్పేసి అడిగింది. అందుకనేసి ఆ అమ్మాయి కోసమై నేను ఇవన్నీ తెచ్చినానండి. పిగిలేరు నుంచి తెచ్చినాను. కానీ ఇక్కడ వచ్చి సద్దలు రాగులు దొరుకుతాయి కాబట్టి రాగులు సద్దలు ఇక్కడ తీసుకుంటాను అని చెప్పింది. ఇవన్నీ తెచ్చినాను అనమాట అమ్మాయికి. చూడండి ఎంత బాగుంటాయి. ఇది మీకు ఎవరికన్నా కావాలంటే ఈ పక్కన ఉండే వాళ్ళకి ఎవరికైనా సరే దీని పొడి కావాలంటే ఇప్పుడు దీంట్లో 7 రకాలు ఉన్నాయండి. సద్దలు రాగులు కలిపితే 7 8 8 9 రకాలు అవుతాయండి. ఈ 9 రకాలు కూడా నేను పొడి చేసి కూడా అమ్ముతానండి. ఎవరైనా సరే మీకు కావాలని అనుకుంటే నేను పొడి చేసి కిలో లెక్కన అమ్ముతానండి. ఎవరికన్నా కావాలంటే నాకు చెప్పచ్చు. ఆర్డర్ ఇస్తే నా వీడియో కింద మెసేజ్ పెట్టినారంటే నాకు దగ్గరుండే వాళ్ళకి అందరికీ కూడా నేను ఇది సేల్ చేసి ఇస్తానండి. ఇవన్నీ తీసుకొచ్చి పొడి కొట్టేసి, అంటే మనం కల్పితం ఏది ఉండదండి, బాగా స్పష్టంగా తీసుకొచ్చి బాగా బాగా నీట్గా తయారు చేసి ఎండలో పోసి పొడిగొట్టి నేను కేజీలు లెక్కన ఇస్తానండి. ప్రస్తుతానికి ఇప్పుడైతే అమ్మాయికి ఇవన్నీ ఇచ్చేస్తున్నానండి. తెచ్చినాను కదండి, ఇవన్నీ ఇచ్చేస్తున్నాను అమ్మాయికి. ఓకే అండి, చూసినారు కదా, ఇది పొద్దున్నే లేచి టీలు కాఫీలు తాగేవాళ్ళు టీలు కాఫీలు తాగకన్నా ఒక్క స్పూన్ వేసుకున్నారంటే బాగా పెద్ద గ్లాస్కి వస్తుందండి జ్యూస్ మాదిర. సూప్ భలే ఉంటుందండి. సాల్ట్ కావాలన్న వాళ్ళు సాల్ట్ వేసుకోవచ్చు, బెల్లం కావాలనుకున్న వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు, చక్కెర కావాలనుకున్న వాళ్ళు చక్కెర వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా ఇవన్నీ కూడా వేసి కలుపుతాం కాబట్టి కమ్మగా ఉంటుందండి తాగేదానికి కూడాను. మనకి హెల్తీకి హెల్తీగాను ఉంటుంది, ఈ టీలు కాఫీల వల్ల అనేకమైన జబ్బులు వస్తున్నాయి. రాకన్నాను మనకు కంట్రోల్ చేస్తుంది. టీ కాఫీ అనేది వదిలేస్తాము. మంచి శక్తి అయిన ఫుడ్డు, ఆరోగ్యానికి కూడా మంచి ఫుడ్ అండి ఇది. సో ఇదైతే మేము తాగుతున్నామండి. నేను మా పాపకు, మా బాబుకు, మేము అందరం ఇవే తాగుతున్నాము. ఇప్పుడు కావాలంటే మా ప్రస్తుతానికి ఇదన్నీ ఆ అమ్మాయికే తెచ్చినాను, ఇచ్చేస్తాను. మీకు ఎవరికన్నా కావాలని అనుకుంటే నేను కేజీ లెక్కన అమ్ముతానండి. పిండి ఆడిచ్చి పిండే కేజీ ఇంత అని చెప్పేసి అమ్ముతాను. మీకు ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు చెప్పచ్చు. ఓకే అండి, మరి బాయ్.